రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి చిప్పిలి గ్రామం, అన్నమయ్య డిస్టిక్, చిప్పిలి గ్రామం, బెంగళూరు రోడ్లో చిప్పిలి అనేది వస్తుంది, చిప్పిలి గ్రామము. ఇప్పుడు పంట అయితే నాటు జరిగి ఈ రోజుకి 40 రోజులు అవుతుందన్న. చూడండి మీరు, రెండో పురిగాన ఈరోజు తెల్లవారుజామున జరిగింది. చిప్పిలి గ్రామము. రైతు పేరు వచ్చేసి బాబు. మొత్తం ఎకరాలు, మొత్తం తోట వచ్చేసి 1.5 ఎకరాన. ఈ ఇంకా లాస్ట్ దాకా ఉంది, చూపిస్తా. మొత్తం తోట అనేది చూపిస్తా. ఇక్కడ లాస్ట్ దాకా ఉంది. మళ్ళీ ఆడ ఒక 10 కుంటలు ఉంది ఆడ, అది కానీ ఈ రైతుదే, అది కానీ చూపిస్తా. ప్రజెంట్ పక్కన కానీ ప్లాంటేషన్ జరుగుతుంది. తెల్లారి పేపర్ వేసినారు, నీళ్ళు వదిలినారు. ఆ ప్లాంటేషన్ కానీ రైతులు ఇంటర్వ్యూ చేసుకుందాం, కనుక్కుందాం డీటెయిల్స్ అన్నీ, ఎప్పుడు నాటు జరుగుతుంది అనేది. కానీ ప్రజెంట్ వచ్చేసి బాబు అనేది, బాబు అన్న ఆయన పేరు బాబు. మొత్తం 1.5 ఎకరా ప్రజెంట్ ప్లాంట్. ఇంకా 40 రోజుల పంట ఇది. చూడండి మీరే. రైతులు కన్నా ఇంటర్వ్యూ చేసుకుందాము, చేసినా ఆల్రెడీ, అది కానీ వీడియో పోస్ట్లో అప్లోడ్ చేస్తాను, మీరే చూద్దరు. నా రోజుకి ఒక 2 వీడియోలు పెడతానన్న, పొద్దున్నే ఒకటి, సాయంత్రం ఒకటి, తోటలవే పెడతాను. ఇక్కడ సిటిఎం చంగూరు రోడ్లో డైలీ 2 వీడియోలు అనేది అప్లోడ్ చేస్తున్నాను. జనాలు చూస్తారే కానీ లైక్ చేయలా, వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి నా. వీడియో లైక్ చేయండి నా, ఫస్ట్ వైరల్ అవని వీడియో. రోజుకి 2 వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. మీరు ప్లాంటేషన్ ఎక్కడెక్కడైతే మదనపల్లి సైడ్ అయితే కనుక చాలానే చేస్తున్నారు నా, ప్లాంటేషన్ భారీగానే చేస్తున్నారు. ఇంచుమించు చెమ్మగూరు రోడ్లో అయితే ఒక 200 ఎకరాల నాటు జరిగింది నా. మీరు నేను ముందు వీడియోలో కానీ చెప్పడం జరిగింది. ఇంకా మనం ఇట్లా తంబాలపల్లి ములకల చెరువు వెళ్ళలేదు. తంబాలపల్లి ములకల చెరువు కానీ దగ్గరలో వెళ్తానా, ఒక 3-4 డేస్ తర్వాత తంబాలపల్లి వెళ్ళాలనుకుంటున్నాను. వేరే రైతు ఫోన్ చేసినాడు, తంబాలపల్లి సైడ్ కానీ వెళ్తాను దగ్గరలో. మళ్ళీ వచ్చేసి ఇక్కడ తంబాలపల్లి రోడ్లో ముదివేడు కాడేమోనా ఒక రైతు వచ్చేసి 30 ఎకరాల తోట వేసినాడు. అది కన్నా చూపిస్తాను. ప్రజెంట్ ప్లాంటేషన్ అది అన్న 3 సార్లుగా వేసినాడంట ముదివేడు కాడ. తెల్లారి ఫోన్ చేసినాడు ఆయన కన్నా. ఆయన పేరు వచ్చేసి శంకర అని ఆయన పేరు. వాళ్ళు ముగ్గురు మొత్తం వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు అంట. వాళ్ళ తోట ప్లాంటేషన్ చేసినారు 30 ఎకరాలు. అది కానీ చూపిస్తా. ముదివేడు తంబాలపల్లి ఆ సైడ్ మొత్తం చూపిస్తాను ఆ తోటలో. వీడియో అనేది లైక్ చేయండి నా. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తోటల గురించి నా నెంబర్ వచ్చేసి 7259001367. తెలుగులో చెప్తా చూడన్నా, 7259001367.
చూస్తున్నారు కదా నా తోట మొత్తం 1.5 ఎకరా. ఆ లాస్ట్ దాకా ఉందినా, ఆ టెంకాయ మన ఆ పక్క దాకా ఉంది, చూపిస్తుంది కదా. 40 రోజుల పంట. ఏముంది, ఇవి కానీ షాంపులు వచ్చేస్తాయి, 1 మంత్కి అంతా షాంపులు వచ్చేస్తాయి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఇలాంటి వీడియోలు మళ్ళీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటాయి. Thank you అందరికీ.